హలో అండి, కోళ్ళపారం దగ్గర పని ఉంటే వచ్చాము. పారం దగ్గర పని అయిపోయేసరికి ఆరున్నర అయింది. ఇక ఇంటికి వెళ్ళేసరికి ఏడయింది. ఇంటికి వెళ్ళగానే గిన్నెలన్నీ కూడా బయటేశాను. మా ఆయనేమో చేపలు కొనుక్కొచ్చిండు, ఇంకా వాటిని అయితే కడుగుతున్నాడు. పొద్దుస్థానం పని చేసుకొని ఎంత ఓపిక లేకపోయినా సరే సాయంత్రం వంట చేయాలంటే స్టవ్ నీట్ గా ఉండాలి. అందుకే ఇక స్టవ్ అయితే కడిగేసుకొని స్నానానికి అయితే వేడి నీళ్ళు పెట్టిన. చేపలు కడగటం కోయటం అయిపోయింది. ఇంకా వాటికైతే అన్ని మసాలాలు అయితే అంటించి పెడుతున్నాను. పనంతా అయిపోయేసరికి చేపలకు మసాలా బాగా అంటుతది. ఇక బయటేసిన గిన్నెలను అయితే తొందర తొందరగా తోమేసుకుంటున్నాను. అప్పటికే టైం అయితే చాలా లేట్ అయిపోయింది. గిన్నెలు తోమేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఒక సైడ్ అన్నం అయితే వండేసి ఇంకో సైడ్ చేపలనేమో కాలుస్తున్నా. నాకు చేపలు తినాలంటే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు, ముళ్ళులు తీసుకోవటానికే చాలా టైం పడుతుంది. కాకపోతే ప్రెగ్నెన్సీ టైంలో చేపలు తింటే చాలా మంచిదట కదా, అందుకోసం అని తింటున్నా. ఒక సైడ్ నేను చేపల్ని కాలుస్తుంటేనే ఇంకొక సైడ్ మా ఆయన అయితే పిల్లలకి తినిపించేస్తున్నాడు. నాకు చేపల పులుసు అంటే అస్సలు నచ్చదు. ఫ్రై చేస్తే ఎంతో కొంత తింటాను కానీ పులుసు మాత్రం అస్సలు పెట్టను, తినను. మనకు చేయటానికి రాదు కూడా. ఇంకా చేపలన్నీ కాల్చేసి కాసేపు బయట కూర్చొని చేపలనైతే తిన్నాను. పిల్లలు తినటం అయితే అయిపోయింది. ఇంకా పడుకుంటారు కదా అని బయట మంచం మీద దుప్పట్లు అయితే వేసేసిన. ఎంత అలసటగా ఉన్నా విసుగ్గా ఉన్నా సాయంత్రం చల్లగాలికి బయట పడుకొని చుక్కలు చూసుకుంటూ ఉన్నామంటే ప్రశాంతంగా ఉంటది.